కరీంనగర్లో ఈ నెల ఇరవై రెండున గురువారం నిర్వహించే హిందూ ఏక్తా యాత్రలో హిందువులంతా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని బీజేపీ ఏక్తా యాత్ర మండల ఇన్ఛార్జ్ ఖమ్మం వెంకటేశం, బీజేపీ పార్టీ చిగురుమామిడి మండల అధ్యక్షుడు పోలోజు సంతోష్ కుమార్ కోరారు. బుధవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి గ్రామ శివారులోని స్వయంభూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో హిందూ వ్యతిరేక యాత్ర విజయవంతం కావాలని కోరుతూ బీజేపీ మండల అధ్యక్షుడు పోలోజు సంతోష్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న హిందూ ఏక్తా యాత్రకు మండలంలోని ప్రతి గ్రామం నుండి మూడు గంటలకు బస్సులు ఏర్పాటు చేశామని, అందులో హిందూ బంధువులు ప్రతి ఒక్కరూ తరలివచ్చి సత్తా చాటాలని అన్నారు. మండలం నుండి దాదాపు రెండు వేల మందికి తగ్గకుండా స్వచ్ఛందంగా తరలి రావాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు పిల్లి నర్సయ్య గౌడ్, జిల్లా అధికార ప్రతినిధి పొన్నం శ్రీనివాస్, తాజా మాజీ ఉప సర్పంచ్లు బుధార్తి మహేందర్, జంగ శ్రీనివాస్ రెడ్డి, మాజీ మండల అధ్యక్షులు అచ్చ రవీందర్, కంది శంకర్, భీమర లక్ష్మణ్, గర్దా సతీష్, బుర్ర శ్రీనివాస్, నక్క రాజేందర్, గొల్లపల్లి సదాచారి, గుల్లరాజు, తులాయిల వెంకటేష్, గోలి ప్రతినవ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విజయవంతం చేద్దాం హిందూ ఏక్తా యాత్రని, విజయవంతం చేద్దాం హిందూ ఏక్తా యాత్రని. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు చిగురుమామిడి మండలం పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి దివ్యక్షేత్రం వద్ద రేపు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు బండి సంజయ్ కుమార్ గారు ప్రతి సంవత్సరం ఏదైతే కరీంనగర్లో హిందూ ఏక్తా యాత్ర పేరిట హిందువులందరినీ సంఘటితం చేయడానికి ఏర్పాటు చేస్తున్నటువంటి ఏక్తా యాత్రను విజయవంతం చేయాలని చిగురుమామిడి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి క్షేత్రంలో ప్రత్యేక పూజలు చేయడం జరిగింది.
రేపు సాయంత్రం నాలుగు గంటలకు వైశ్య భవన్ నుంచి ఈ ఏక్తా యాత్ర ప్రారంభం కానుంది. కావున చిగురుమామిడి మండలంలోని పదిహేడు గ్రామాలకు సంబంధించినటువంటి హిందూ బంధువులు, ముఖ్యంగా యువత అంతా కూడా ప్రతి ఇంటి నుంచి ఒకరు కాషాయ జెండాను చేతబట్టి జై శ్రీరామ్ అంటూ నినదిస్తూ ఈ ఏక్తా యాత్రలో పాల్గొనాల్సిందిగా భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి మండల శాఖ పక్షాన పిలుపునిస్తూ ఉన్నాము. ఏదైతే ఈ మధ్య జరిగినటువంటి ఈ పహల్గాం ఉగ్రదాడిలో మతం పేరిట మతం పేరు చెప్పి మరీ ఈ ఉగ్రవాదులు మన హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులను నిరసనగా హిందువులంతా కూడా ఏకమై సంఘటితమైతే ఏ విధంగా ఉంటుందో మన శక్తిని అంతా కూడా కూడగట్టుకొని వారికి గట్టి బుద్ధి చెప్పే విధంగా ఈ ఏక్తా యాత్ర ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఈ యాత్రలో చిగురుమామిడి మండలంలోని అన్ని గ్రామాలకు దాదాపు ఇరవై బస్సులను ప్రయాణానికి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్టేషన్కి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినాము. ప్రతి గ్రామం నుంచి బస్సులు సాయంత్రం మూడు గంటలకు బయలుదేరుతాయి. కావున హిందువులంతా కూడా ఈ యాత్రలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు చిగురుమామిడి బీజేపీ మండల శాఖ నేతృత్వంలో పాంబండ పాంచముఖ ఆంజనేయ స్వామి దివ్యక్షేత్రంలో హిందూ ఏకయాత్ర కని వినని రీతిలో విజయవంతం కావాలని చెప్పని కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ప్రత్యేక పూజల అనంతరం మేము చిగురుమామిడి మండలంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, మన స్థానిక పార్లమెంటు సభ్యులైనటువంటి బండి సంజయ్ కుమార్ గారు హిందూ హిందువులందరికీ, హిందూ బంధువులందరికీ, హిందూ అంటేనే బండి సంజయ్ అనే పరిస్థితిలో ఈరోజు కరీంనగర్ వేదికగా, కరీంనగర్ గడ్డ మీద జరుగుతున్నటువంటి హిందూ ఏకయాత్ర ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి మన బండి సంజయ్ గారు చేసేటువంటి ఏకయాత్రకు ఒక ప్రత్యేకత సంతరించుకుంది. ఎందుకంటే తన కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టినాక జరుగుతున్నటువంటి తొలి హిందూ ఏకయాత్ర కాబట్టి, అలాగే పాకిస్తాన్లో పా పాకిస్తాన్ మీద జరిగినటువంటి మన యుద్ధానంతరం జరుగుతున్నటువంటి హిందువులందరినీ ఏకం చేసేటువంటి హిందూ ఏకయాత్ర కాబట్టి హిందూ బంధువులందరూ పార్టీలకు అతీతంగా, ఇది ఒక పార్టీ చేసేటువంటి కార్యక్రమం కాదు, హిందువులంతా సంఘటితంగా ఏకం కావాల్సినటువంటి ఆవశ్యకత ఆవశ్యకత ఎంతో ఉంది కాబట్టి హిందూ బంధువులందరం కూడా మనం ఏకతాటి మీదే ఉందామని అనే నినాదాన్ని ఈ కరీంనగర్ గడ్డ మించేలి హిందూ ఏకయాత్ర రేపు సాయంత్రం నాలుగు గంటలకు వైశ్యభవన్ నుంచి ప్రారంభించే హిందూ ఏకయాత్రలో పూర్తయ్యేంత వరకు కూడా హిందూ బంధువులందరూ, హనుమాన్ దీక్షాపరులు, పార్టీలో వివిధ పార్టీలో ఉన్నటువంటి అన్ని అన్ని సంఘాలలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పని అన్ని రావడానికి కోసం కూడా అన్ని గ్రామాలకు ఇన్ఛార్జ్లను పెట్టడం జరిగింది. అన్ని గ్రామాల్లో బస్సు సౌకర్యం కూడా కల్పిస్తూ ఉన్నాం కాబట్టి ఆ బస్సులలో వచ్చి విజయవంతం చేయాలని చెప్పని చిగురుమామిడి మండల ప్రజలకు, హిందూ బంధువులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా రేపు జరుగుతున్నటువంటి హిందూ ఏకత యాత్రలో ఏక్ ఏకత యాత్రను విజయవంతం చేయడానికి ఈరోజు శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్లో వచ్చేసి ఇది పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి మండల నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని ఇది ఆ పంచముఖ ఆంజనేయ స్వామిని కోరుకోవడం జరిగింది. రేపు జరుగుతున్నటువంటి హిందూ ఏకత యాత్ర విజయవంతం జరగాల విజయవంతం కావాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. అదేవిధంగా ఈ హిందూ ఏకత యాత్రలో ప్రతి సంవత్సరం శ్రీ బండి సంజయ్ కుమార్ గారు నిర్వహిస్తున్నటువంటి హిందూ ఏకత యాత్ర ప్రతిష్టాత్మక ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి హిందూ ఏకత యాత్రకు ఈ సంవత్సరం జరుగుతున్న హిందూ ఏకత యాత్రకు కొంచెము మనకు తేడా అనేది ఉన్నది. ఎందుకంటే మొన్న జరుగుతున్నటువంటి పాల్గామాలో దా పాల్గామాలో జరిగినటువంటి ఘటన వచ్చేసి ఏదైతే హిందువుల మీద జరుగుతున్నటువంటి ఆ దాడిని దాడిని దృష్టిలో పెట్టుకొని దేశమంతా, భారతదేశమంతా కూడా హిందువులు సంఘటితం కావాలనే ఉద్దేశంతో ఈ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి హిందువులంతా కూడా ఆ సంఘటన ద్వారా మరింత సంఘటితమయ్యారు హిందువులు అని చెప్పేసి తెలియజేయడానికి రేపు రేపు జరగబోయే కార్యక్రమం దోహదపడుతుంది. కాబట్టి ఆ బండి సంజయ్ కుమార్ గారు నిర్వహించినటువంటి ఈ హిందూ ఏకత యాత్ర రేపు విజయవంతం కావాలని, భారీ విజయవంతం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షులకు, మండల పార్టీకి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
రేపు హిందూ ఏకయాత్ర కరీంనగర్లో జరిగే అటువంటి కార్యక్రమానికి ముఖ్య సంజయ్ కేంద్ర మంత్రివర్యుల గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆ కార్యక్రమం బాగా జరగాలని చిగురుమామిడి పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి క్షేత్రంలో మండల పార్టీ ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షుడు పోలీసు సంతోష్, మండల ఇన్ఛార్జి ఖమ్మం వెంకటేశం గారి ఆధ్వర్యంలో పూజలు చేయడం జరిగింది. ఈ మండలంలో ఉన్న పదిహేడు గ్రామాల్లో హిందూ బాంధవులందరూ పెద్ద ఎత్తున హాజరు కావాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో హిందూ మతం మీద దాడి జరుగుతుంది. హిందూ బాంధవులందరూ ఏకంగా లేకపోతే రాబోయే రోజులలో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి పార్టీలకు అతీతంగా హిందూ బాంధవులందరూ ఏకం కావాలని చెప్పి కోరి అందరినీ రేపు పదిహేడు గ్రామాల నుంచి హిందూ బాంధవులందరూ రేపు హిందూ ఏకయాత్రకు హాజరు కావాలని భారతీయ జనతా పార్టీ తరఫున కోరడం జరిగింది. జై.
ఈ సంవత్సరం కూడా అత్యధిక భారీ మెజారిటీతో హిందువులందరినీ ఏకం చేసి ఒకే తాటిపై తీసుకురావడానికి చిగురుమామిడి మండలం నుండి పాంబండ పంచముఖ పుణ్యక్షేత్రంలో పూజల అనంతరం ఈ యొక్క మండల ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి కోహెడ మండల వాస్తవ్యులు కమ్మ వెంకటేశం భారతీయ జనతా పార్టీ సీనియర్ కార్యకర్త వారి ఆధ్వర్యంలో ఈ యొక్క మండల పర్యవేక్షణ నిర్వహించడం జరిగింది. దీనికి మండల అధ్యక్షులు పోలోజు సంతోష్ కుమార్ గారు గత ఐదు రోజుల నుంచి వారి ఇరువురి యొక్క సమక్షంలో హిందువులందరి పార్టీలకు అతీతంగా కేవలం హిందూ మతం మీద జరుగుతున్న దాడులను ఖండించడం కోసం, హిందువులు అందరం ఐక్యంగా ఉన్నామని చాటి చెప్పడం కోసం రేపు కరీంనగర్ వైశ్య భవన్ నుండి ప్రారంభమయ్యే హిందూ ఏకతా యాత్రలో పదిహేడు గ్రామాల నుండి అత్యధిక యువతను కదిలించడానికి వారు చేసిన సహకారానికి మా యొక్క మండల పదిహేడు గ్రామాల నుంచి వెంకటేష్ గారికి, సంతోష్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ రేపు మేము చాలా ఎక్కువ మంది హిందూ ఏకతాయాత్రలో పాల్గొంటామని తెలియజేస్తున్నాం.
నాథుడవు, వేల రూపములు కలిగిన వాడవు, వేల రూపములు కలిగిన వాడవు, వెంకటపతి.